B news ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. తిరుమల తిరుపతి దేవస్థానం, హిందూ ప్రచార పరిషత్ సంయుక్తంగా చేపట్టిన భక్తి చైతన్య యాత్ర విజయనగర పురవీధుల్లో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. నగరంలోని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కోట మీదుగా శ్రీ పైడితల్లి అమ్మవారి చదురుగుడి వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భజన కోలాట బృంద సభ్యులు పాల్గొన్నారు. హైందవ సంస్కృతి సంప్రదాయాన్ని ప్రస్తుత తరానికే కాకుండా భావితరాలకు గుర్తుండిపోయేలా ఇటువంటి కార్యక్రమాలను ప్రతి ఏడాది నిర్వహిస్తున్నామని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రధాన పూజారి నరసింహాచార్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అక్కివరం పూర్ణానంద సరస్వతి, హిందూ ధర్మ ప్రచార పరిషత్ కోఆర్డినేటర్ జె శ్యామ్ సుందర్, హిందూ ధర్మ ప్రచార పరిషత్ సూపరింటెండెంట్ ఎం క్రాంతి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చలాదీశం శ్రియాధ్యాశ్రితవక్షసం ధృతచేతనమందారం శ్రీనివాసమహం భజే. విజయనగరం తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఉన్నటువంటి కళ్యాణ మండప ప్రాంగణంలో సుమారు విజయనగరం తిరుమల తిరుపతి దేవస్థానం వారి తరపు నుంచి కూడా ప్రతి నెల కూడా ఒక శోభాయాత్ర అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. భక్తులలో భక్తి భావాన్ని పెంచడం కోసం ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క భక్తి ప్రచార యాత్ర అనేటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహిస్తున్నారు. చాలా విశేషమైనటువంటిది. ఈ భక్తి ప్రచార యాత్ర వలన భక్తులలో ఉండేటువంటి భక్తి భావాన్ని పెంపొందిస్తూ భక్తులను ప్రతి గుళ్ళో ప్రతి ఇంట్లో ఉండేటువంటి దేవుణ్ణి శుభ్రపరచుకొని ప్రతిరోజు కూడా అర్చనాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలనేటువంటి ఒక అవగాహన సదస్సుతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నెల విజయనగరంలో జరుగుతుంది. మళ్ళీ నెలలో శ్రీకాకుళం జిల్లాలో కార్యక్రమం జరుగుతున్నట్టుగా తెలియజేస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ.